హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే లేవడం కొంచెం లేట్ అయింది. ఎందుకంటే నైట్ కొంచెం లైట్ లేకపోవడం వల్ల పడుకోవడం లేట్ అయింది. మార్నింగ్ లేవడం కూడా కొంచెం లేట్ అయింది. ఈ రోజు అయితే మనము వ్లాగ్ అయితే చేద్దాం. ఏంటంటే మనం ఫ్యామిలీ మ్యాన్గా ఉన్నా, బ్యాచిలర్గా ఉన్నా, బయట కింగ్లా ఉంటాం, కానీ ఇంట్లో కూడా కింగ్ లాగే ఉండాలి. ఎందుకంటే బయట ఎన్ని పనులు మనం చూసుకున్నా కానీ ఇంటి బాధ్యతలు కూడా మనం కొంచెం పార్టిసిపేట్ చేసి, అంటే ఇంటి పనులు కూడా కొన్ని చేయ మొదలు పెట్టాలి. ఈ రోజు అయితే నేను మా కిచెన్లో ఉన్నాను. ఈ రోజు అయితే నేను ఇంటి పనిలో కొన్ని బాధ్యతలు తీసుకుంటున్నాను. బయట ఎన్ని బాధ్యతలు ఉన్నా ఇంటి పనిలో కూడా కొన్ని బాధ్యతలు మనం పనిలో పాల్పంచుకుని కొన్ని అంటే కొన్ని పనులు చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈ రోజు అయితే నేనైతే రైస్ పెట్టబోతున్నాను మార్నింగ్లో. మీరు ఫ్యామిలీ మ్యాన్ అయినా బ్యాచిలర్ అయినా కొంచెం ఈ ఫ్యామిలీ మ్యాన్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందైతే మనం ఇంటి పనిలో కొంచెం బిజీగా ఉందాం. ఈరోజు అయితే నేను కిచెన్లో ఉన్నాను. ఇదేనండి మా కిచెన్. మా మిడిల్ క్లాస్ కాబట్టి ఇలానే ఉంటుంది కిచెన్ కొంచెం. ఈరోజైతే నేనైతే రైస్ ఇందులో పెట్టబోతున్నాను. ఎంత 2 కప్స్ పెడతాను అంటే మార్నింగ్ తినడం కావచ్చు, ఆఫ్టర్నూన్ లేదు తినడం లేదు, మళ్ళీ ఈవినింగ్ వండుకోవాల్సి వస్తుంది. ఇందులో అయితే రైస్ అయితే 2 కప్స్ పెట్టబోతున్నాను. మీరు కూడా కొన్ని బాధ్యతలు కూడా ఇంటి బాధ్యతలు కూడా తీసుకుంటారు అనుకుంటున్నాను ఫ్యామిలీ మ్యాన్గా. ఓకే, మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడైతే బౌల్లో 2 కప్స్ రైస్ మాత్రం తీసుకున్నాను. మేము తినేది అంటే ఒక పూట మాత్రం కాబట్టి 2 కప్స్ మాత్రం తీసుకున్నాను. ఇందులో చూశారు కదా, జస్ట్ మనం ఇంటి పనిలో ఒక మగవాడు కొన్ని ఇంటి పనులు చేయలేడని చాలామంది లేడీస్ కూడా చెప్తుంటారు. కానీ మనం ఇంటి పనులు కూడా కింగ్లా ఉండాలి, బయటే కాదు ఇంట్లో కూడా కింగ్లా ఉండాలి. అన్ని పనులు కూడా మనము చేస్తూ ఉండాలి. అప్పుడైతేనే మనం ఆడవాళ్ళ ముందు కొంచెం చులకనగా కాకుండా ఉంటాము. ఓకే, ముందు వీడియోలోకి వెళ్దాం, రైస్ పెడదాం. ఏ ఫ్యామిలీ మ్యాన్స్, బాచులర్ బాయ్స్ అయినా కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే రైస్ కడిగేస్తా, క్లీన్ కడిగేసి మన రైస్ కూడా ఎలా వండుతామో మనం నిరూపించాలి. ఎందుకంటే మనం ఫ్యామిలీ మ్యాన్ అయినా ఒక కిచెన్లో కూడా ఒక కింగ్ లాగా వెరైటీ వెరైటీ వంటలు కూడా మనం నేర్చుకొని మన ఫ్యామిలీకి వండి పెడుతూ ఉండాలి. చూద్దాం. రైస్ అయితే మనం కడిగి పెట్టుకున్నాము. 2 కప్స్ పెట్టుకున్నాము. 2 కప్స్లో 2.5 గ్లాస్ వాటరు నీళ్ళైతే పోసుకున్నాము. అరే దీనికి వీడియో చేయడం అవసరమా అని మీరు అనుకోవచ్చు, కానీ జస్ట్ ఫర్ ఫన్. ఎందుకంటే మనం వంటింట్లో కూడా అన్ని రకాల వంటలు రైస్ పెట్టగలమని మనం నిరూపించాలి. నేనైతే ఈ కిచెన్లో చెమటలు చిందిస్తున్నాను, కానీ మీరైతే ఏం చేశారో తెలియదు. కానీ నేనైతే బయట ఎన్ని పనులు చేసినా కిచెన్లో కూడా చెమటలు చిందించి వంట చేయడంలో పర్ఫెక్ట్గా రెడీ అవుతున్నాను. ఇప్పుడైతే మనం స్టవ్ మీద రైస్ పెట్టుకుంటున్నాం. ముందైతే మనం ఈ బౌల్కి అయితే ఇందులోనే మనం రైస్ పెట్టుకున్నాం. ఈ బౌల్లో రైస్ ఉంది, వాటర్ ఉంది. ఈ బౌల్కి అయితే మనం ముందైతే మూత పెట్టుకుందాం. మూత ఇదేనండి.
ఓకే, ఈ బౌల్కి అయితే మూత పెట్టేశాము. ఇది వెరైటీ రైస్ కుక్కర్ అండి. దీంట్లో తొందరగా రైస్ మాత్రం ఉడికేస్తుంది. మన టాలెంట్ ఏంటనుకుంటాం, తొందరగా రైస్ ఉడకడానికి ఇలాంటివన్నీ వాడుతూ ఉంటాం. ఎప్పుడైతే మనం గ్యాస్ స్టవ్ మీద నిప్పు అనేది వెలిగిద్దాం. నిప్పు వెలిగించిన తర్వాత అందులో పెట్టేద్దాం, తొందరగా అయిపోద్ది. ఓకే, చూస్తున్నారు కదా, మంట వచ్చేసింది. ఈ మంట మీద రైస్ అనేది పెడితే వేడి వేడిగా ఒక 2 సెకండ్స్లో రైస్ మాత్రం ఉడికేస్తుంది. మనం వేడి వేడిగా అందులో కొంచెం కర్రీ వేసుకుని తింటే అబ్బా సూపర్ టేస్ట్ వస్తుంది. మన ఫ్యామిలీ లేడీస్కి మనం ఏంటో నిరూపించాలి. మనం కిచెన్లో కూడా కింగ్ లాగే ఉండాలని నిరూపించాలి. చెమటలు అయితే కారిపోతున్నాయి. ముందైతే మనం ఇక్కడ రైస్ మాత్రం పెట్టుకున్నాము. ఏ ఫ్యామిలీ బాయ్, ఫ్యామిలీ మ్యాన్స్ అయినా, బ్యాచిలర్ బాయ్స్ అయినా, ఫ్యామిలీ లేడీస్ అయినా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ముందైతే ఇక్కడైతే రైస్ ఉడుకుతుంది. ఇక్కడ పక్కన కూడా ఎగ్గు బాయిల్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎగ్గు కర్రీ చేయబోతున్నాను. ఎగ్గు ఇలాంటి రైస్లో ఎగ్గు కర్రీ వేసుకొని తింటే ఆ టేస్టే వేరప్ప. ఎందుకంటే మన ఫ్యామిలీ లేడీస్కి మనం ఏంటో వంట చేసి చూపించాలి. ఇక్కడ వెరైటీగా ఆలు ఎగ్గు బాయిల్ అయితే అవుతుంది. కర్రీ అయిన తర్వాత చూపిస్తా. ఇదైతే కొంచెం వేడిగా ఉంది, చూశారు కదా, ఇందులో ఆలుని ఎగ్గు బాయిల్ అవుతుంది. మీకైతే కర్రీ అయిన తర్వాత చూపిస్తా. ఫ్యామిలీ మ్యాన్స్ కొంచెం సపోర్ట్ చేయండి, ఫ్యామిలీ లేడీస్ నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనం వంటింట్లో కూడా కొంచెం వెరైటీ వెరైటీ ఐటమ్స్ తయారు చేసి మన ఫ్యామిలీ లేడీస్కి మనం ఏంటో చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఓకే, కర్రీ అయిన తర్వాత చూపిస్తా. మనం రైస్ పెట్టాం కదా, ఇది 2 సెకండ్స్లో ఉడుకుద్దని చెప్పాం కదా. అసలు 2 సెకండ్స్లో ఎలా ఉడుకుద్ది అంటే ఇందులో ఆవిరితో 2 సెకండ్స్లో తొందరగా ఉడికిపోద్ది. అసలు ఇది ఉడికిందని మనకు ఎలా తెలుస్తుందంటే 3 విజిల్స్ వస్తాయి, 3 సీటీలు వస్తాయి. 3 సీటీలతో ఈ రైస్ మనం ఉడికిందని గ్రహించవచ్చు. 3 సీటీలు వచ్చేసిన తర్వాత ఈ కుక్కర్ అనేది మనం తీసేస్తే రైస్ బ్రహ్మాండంగా ఉడికిపోద్ది. ఇప్పుడైతే ఇక్కడ మనం ఎగ్గు బాయిల్ చేస్తున్నాం కాబట్టి ఎగ్గు కర్రీ మనం తొందరగా కంప్లీట్ చేద్దాం. ఎగ్గు కర్రీ చేయడానికి మనమైతే ఆనియన్స్ కోసుకొని కట్ చేసుకున్నాం. ఆనియన్స్తో పాటు టమాటా కూడా కట్ చేసుకోవడం జరిగింది. అసలు ఈ టమాటా ఆనియన్స్ ఎలా కట్ చేస్తానో మీకు చూపిస్తాను. ఇంతైతే ఆనియన్స్ కట్ చేశాను. ఇంతైతే మన కర్రీలో సరిపోద్ది. ఎందుకంటే కొంచెం లైట్గా ఉండాలి, మరీ ఎక్కువ ఉంటే ఈ ఆనియన్స్ స్మెల్ అనేది వస్తుంది కర్రీలో. కానీ లైట్గా ఆనియన్స్ మాత్రం వేస్తూ ఉంటే ఆ టేస్టే వేరొస్తుంది.
ఈ ఆనియన్స్తో పాటు టమాటా కూడా జస్ట్ లైట్గా వేయాలి. ఓ ఉన్నాయి కదా అని ఓ డజన్ డజన్ వేయకూడదు, ఎందుకంటే ఒక 2-3 టమాటా మాత్రమే వేయాలి. 2 అంటే 3 కూడా ఎక్కువే, ఎందుకంటే కొంచెం కర్రీ కదా, టేస్ట్ రావాలంటే కొంచెం కర్రీతోనే మనం చేయాలి. ఎక్కువ కర్రీ చేస్తే అది కొంచెం టేస్ట్ అనేది పోద్ది. అసలు ఈ ఆనియన్ టమాటా ఎలా కట్ చేసుకున్నానంటే చిన్న మిషన్ కూడా ఉంది, ఈ మిషన్లోనే ఆనియన్స్ టమాటా కట్ చేసుకోవడం జరిగింది. ఇందులో టమాటా ఉంది. ఈ టమాటాని ఎలా కట్ చేశానంటే చిన్న చిన్నగా కొంచెం కొంచెం ముక్కలుగా కోసి ఇందులో వేస్తే మనమైతే ఇక్కడ ఇది ఉంది కదండి, దీన్ని బట్టి ఇందులో పెట్టి లాగుతూ ఉండాలి. ఇలా లాగుతూ ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ అయిపోద్ది. తొందరగా మనకు వంట అనేది తొందరగా కావాలంటే ఇలాంటి చిన్న చిన్న మిషన్లు ఉంటే ఆనియన్స్ కూరగాయలు కట్ చేసుకోవడానికి తొందరగా అయిపోద్ది. కర్రీ కూడా తొందరగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందైతే ఇవన్నీ మనము ఎగ్గు బాయిల్ అవుతుంది కదా, ఆ ఎగ్గు కర్రీలో ఇవన్నీ మిక్స్ చేయడానికి ఇవన్నీ రెడీ చేశాను. Family ladies, family mans, bachelor boys ఎవరైనా ప్రతి ఒక్క లైఫ్లో కిచెన్ రూమ్లో వంట చేసే ఉంటారు. మీరు నాకు సపోర్ట్ చేస్తారని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను కోరుకుంటాను. మనం అయితే వంట తొందరగా కంప్లీట్ చేద్దాం. ఇప్పుడైతే 2 సీటీలు అయిపోయినాయి, ఇది మూడో సీటు వస్తుంది. చూడండి ఇంట్రెస్టింగ్గా ఈ సీటు ఎలా ఉందో. 3 సీటీలు అయిపోయినాయి. 3 సీటీలతో ఈ రైస్ అనేది కంప్లీట్ అయిపోయిందని ఇప్పుడు మనం ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకుంటే రైస్ అయిపోయినట్టే. రైస్ అయితే అయిపోయింది. 3 సీటీలు 3 విజిల్స్ అయితే వేయడం జరిగింది. ఇక్కడ మనం హెయిర్ అనేది అంటే గాలి అనేది ఇక్కడ ఉన్న హోల్లో నుంచి బయటికి వెళ్తుంది. ఇక్కడ మనకు ఉడికినట్టు కూడా రైస్ కూడా కొంచెం అంటే ఎక్కువ వాటర్ అయితే కొంచెం రైస్ కూడా బయటకు వస్తుంది. కానీ లైట్గా మనం ఎన్ని రైస్ పెట్టాం అన్ని దానికి అంటే దానికి తగ్గట్టు వాటర్ అనేది పెట్టాలి. ఇప్పుడైతే రైస్ అయిపోయింది, చాలా వేడిగా ఉంది. మనం ఇప్పుడు తీయకూడదు, తర్వాత కొంచెం టైం తీసుకున్న తర్వాత దీని మూత అనేది తీయాలి, కొంచెం చల్లగా అవుద్ది. ముందైతే ఎగ్ అయితే బాయిల్ అయిపోయింది. మనం ఇలా తీసుకున్నాం. ఆనియన్స్ కూడా ఇలా పెట్టుకున్నాం, ఇందులో టమాటా ముక్కలు కూడా ఇందులో పెట్టుకున్నాం. ఇప్పుడైతే స్టవ్ మీద బౌల్ అనేది పెట్టి ఇందులో ఆయిల్ వేసేసాం. ఆయిల్ వేసిన తర్వాత మీకు ఏం చేయాలో మీ అందరికీ తెలిసింది. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన నేను జస్ట్ నా రూట్లో అంటే నేను ఎలా చేయగలను మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఇక్కడ కనిపిస్తున్న చిప్స్ ఏంటంటే ఇవి రవ్వతో చేసిన చిప్స్. ఏ రవ్వతో అంటే ఇక్కడైతే మనం అన్నంలో కొంచెం స్టఫ్గా తీసుకోవడానికి చిప్స్గా రాగితో చేసిన చిప్స్ మీరు ఎప్పుడైనా తిన్నారా చూడండి. ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయని రాగితో చేసిన చిప్స్ వెరైటీగా సూపర్ టేస్ట్ అయితే మనం అన్నంలో కలుపుకొని తినడానికి సూపర్ టేస్ట్ మాత్రం వస్తుంది. మీరు ఎప్పుడైనా అంటే ఇవి తినని వాళ్ళు ఉంటే కొంచెం ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఇప్పుడు ఇవన్నీ మీకు చేసి చూపించడానికి నేను రెడీగా ఉన్నాను.
కర్రీ మాత్రం లాస్ట్ అంటే అయిపోవడానికి వచ్చింది. ఎగ్ కర్రీ, ఎగ్ సూప్ ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇదే ఎగ్ కర్రీ లాస్ట్ అయిపోయినట్టే, కానీ ఇందులో మసాలా కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ ఇవన్నీ వేయడం జరిగింది. స్పైసీగా ఉంటుంది కాబట్టి ఎగ్గును మాత్రం ఇలా కలుపుకోవాలి. ఇందులో 2 ఎగ్స్ మాత్రం కాబట్టి కొంచెం కర్రీ కాబట్టి టేస్ట్ అదిరిపోద్ది. దీంట్లో అల్లం పేస్ట్ అన్నీ ఆల్ మిక్స్ చేయడం జరిగింది. ఇలా మనం కలుపుకోవాలి జస్ట్ అంతే. ఇక మనం స్టవ్ నుంచి కర్రీ దించుకోవడమే అయిపోయినట్టే. మనం ఇక భోంచేద్దామా? మీరు మాత్రం ఫ్యామిలీ లేడీస్ అయినా, ఫ్యామిలీ మ్యాన్స్ అయినా, బ్యాచిలర్ బాయ్స్ అయినా, మీరు ఎప్పుడైనా మీ లైఫ్లో వంట చేసే ఉంటారు. నా వంట ఎలా ఉందో మీరు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే కర్రీ అయిపోయింది. నేనైతే కొంచెం కొంచెం రిలాక్స్ అయ్యి తర్వాత భోజనం చేయడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. Okay, bye.